ఓం నమో భగవతే వాసుదేవాయ. గురువాయూర్ కేరళలోని అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రంలో ఒకటి. దేవతల గురువైన బృహస్పతి మరియు వాయుదేవుడు కలిసి శ్రీకృష్ణుని విగ్రహాన్ని ప్రతిష్ఠించడం వల్ల ఈ క్షేత్రానికి గురువాయూర్ అని పేరు వచ్చింది. వాయువు సమతౌల్యంగా మన శరీరంలో ప్రసరించడం వల్ల మనం ఆరోగ్యంగా ఉంటాం. అదేవిధంగా జ్యోతిష్శాస్త్ర ప్రకారము గురు అనుగ్రహం కలిగి ఉండటం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. వీరిరువురు ప్రతిష్ఠించిన శ్రీకృష్ణుని దర్శించుకోవడం వల్ల కృష్ణ భగవాన్ అనుగ్రహంతో పాటు వారి అనుగ్రహం కూడా కలిగి ఆరోగ్యంగా ఉంటాం. అదియునుగాక ఈ శ్రీకృష్ణ భగవాన్ విగ్రహం పాతాళ అంజనం అనే శిలతో ఉండటం వల్ల స్వామికి అభిషేకం చేసిన నూనెలో ఆ శిలాశక్తి ఆవహిస్తుంది. ఈ అభిషేక నూనెతో మర్దన చేయడం ద్వారా కీళ్ళ నొప్పులు వంటి వాతం నొప్పులు పోతాయి. స్వస్తి. లోకా సమస్త సుఖినో భవంతు.